అందరికీ నమస్కారం. నా పేరు అంజయ్య, మాది తెలంగాణ నిజామాబాద్ జిల్లా బాన్సువాడ. Patriji జన్మస్థలం పక్కనే మా ఊరు. నాకు dhyanam తెలిసిన తర్వాత రెండు వేల నాలుగులో సాధన చేసుకోవడానికి Patriji గారి జన్మస్థలం మొదటి నా ఆధ్యాత్మికానికి అక్కడనే బీజం పడింది. ప్రపంచవ్యాప్తంగా మానవాళి అజ్ఞానంలో ఉన్న మానవాళికి జ్ఞానపరమైన గురువు Patriji జన్మస్థలం బోధన అని తెలియగానే అక్కడ సాధనలో ఎన్నో అనుభవాలు పొందాను. మరి ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో pyramid పార్టీ ఆఫ్ ఇండియా నుంచి మా ఊర్లో మా మాస్టర్ శంకర్ స్వామి గారు నామినేషన్ వేసినప్పుడు నేను ఏజెంట్గా ఉండి అన్ని గ్రామాలలో పనిచేశాను. తర్వాత రెండు వేల పద్నాలుగులో నేను రెండు చోట్ల ఎమ్మెల్యేగా ప్రతినిధిగా నామినేషన్ వేశాను, బాన్సువాడ, ఆర్మూరు. పత్రి గారే చెప్పారు, నువ్వు ప్రతిసారి రెండు చోట్ల నామినేషన్ వేయాలి ఎమ్మెల్యేగా. మరి అప్పుడు చేస్తున్నప్పుడు ఎన్నో అనుభవాలు, ఎందుకు అంటే ధ్యానము చేస్తూ మనం మానసికంగా ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటున్నాం, శాకాహారంగా శరీరాన్ని వజ్రకాయలుగా చేసుకుంటున్నాం, pyramid శక్తితో ఇంకా ఎన్నో అద్భుతాలుగా మనం మన జీవన విధానంలో ఎంతో శక్తి సామర్థ్యాలు పెంచుకుంటున్నాం. Is equal to ఏంది అంటే ఇన్ని చేస్తున్నాం, ఏంటిదంటే మనం ధర్మంగా ఉండడం, సత్యాన్ని తెలుసుకోవడం. మరి ఈ ధర్మంగా ఉండడం కోసమే పరిపాలన విభాగం pyramid party of India Patri సార్ను ఉన్నత లోకవాసులు కాస్మిక్ లోకాల నుంచి కాస్మిక్ పార్టీగా మనకు ఆవిర్భావం జరిగింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. ఆ మొదలుకొని పరిపాలన విభాగం ఎంత స్టాండర్డ్ అంటే, ఈరోజు మనం మామూలుగా ధ్యాన ప్రచారం చేస్తున్నామంటే మనిషి ఒక మానసికంగా బాగున్నాడు అంటే, ఆయన జీవితంలో మార్పు చేసుకున్నాడంటే ఎలాంటి తప్పులు చేయకుండా, అంటే అక్కడ పోలీస్ వ్యవస్థ కావచ్చు, న్యాయ వ్యవస్థ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆరోగ్య డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలాంటి వ్యవస్థనైనా సరే ఒక dhyanam ద్వారానే మనం అన్ని విధాలుగా మార్పులు చేసుకుంటున్నాం. అలా మనం మార్పులు చేసుకుంటున్న వాళ్ళం మనకు కూడా ప్రజలను పరిపాలించే విభాగం కూడా ఈ ధ్యాన ప్రచారం ద్వారా మనకు ఈజీగా ఉంటుందని ఫస్ట్ మనం dhyanam చేస్తూ ధ్యాన ప్రచారం వల్ల ప్రజలల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఫస్ట్ వ్యక్తిగతంగా మనం వెళ్తున్నాము. తర్వాత అక్కడ ఉన్నటువంటి సమాజంలో ప్రతి ఇప్పుడు మనం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నామంటే కనీసం ఒక యాభై, అరవై, డెబ్బై, ఎనభై, వంద, వంద ఇరవై గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలలో వెళ్తున్నప్పుడు ప్రజల జీవన విధానం ఎలా ఉంది, ప్రజల స్థితిగతులు ఎలాగున్నాయి, మనం dhyanam చేస్తూ వాళ్ళ ధ్యాన పరిచయం అయినప్పుడు వాళ్ళ జీవన విధానాలు మార్పైనప్పుడు వ్యక్తిగత జీవితంతో జీవన విధానంతో పాటు సమాజ జీవన విధానం కూడా ఏ ఏ విధంగా జీవించాలి, మన సమాజాన్ని ఏ విధంగా మెరుగుపరుచుకోవాలి, ఇప్పుడు కెమికల్గా కాకుండా ఆర్గానిక్గా కూడా మనం ఏ విధంగా చేసుకోవాలి, మన జీవితంలో మనం మన శరీరం బాగుండాలంటే ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, శాకాహారంతో పాటు శుద్ధ సాత్వికంగా ఉండాలంటే ఎలా ఉండాలనేది సమాజంలో మనం పర్యటిస్తున్నప్పుడు ఇవన్నీ అనుభవాలు ఎదురవుతుంటాయి. అందుకోసమే హయ్యెస్ట్గా ఈ భూమి మీద విభాగం ఏదంటే పరిపాలన, రాజరిక పరిపాలన. రాజులు ఏ విధంగా పరిపాలించే వాళ్ళు ప్రజల కోసము, రాజులు వేరే దేశానికి వెళ్ళి కూడా ఆ దేశంలో ఏ విధంగా పరిపాలన ఇంత బాగుంది అని నేర్చుకునేవాళ్ళు. మనం కూడా మన గ్రామాలలోకి వెళ్ళినప్పుడు ఎలా పరి ప్రజల పరిస్థితులు స్థితిగతులు ఎలా ఉన్నాయి, దీన్ని మెరుగుపరచాలంటే ఏం చేయాలంటే చాప కింద నీరులాగా dhyanam చేపిస్తూ శాకాహార ర్యాలీ చేస్తూ పిరమిడ్లను కట్టించడం వల్ల మనలో ఎంతో శక్తివంతంగా ఉంటుంది. అప్పుడు మనము ఏదైనా ధర్మబద్ధంగా ఉంటాం, మార్చుకుంటుంటాం మన ఆలోచన విధాన్ని. ధర్మంగా ఉండాలి, సత్యంగా ఉండాలి. ప్రజలు మనలాంటి వాళ్ళే, మనలాగా భూమి మీదకి వచ్చిన ఒక గొప్ప ఆత్మనే భూమి మీద నేర్చుకోవడానికి వచ్చింది. కాబట్టి ఈ భూమి మీద మార్పు చేసుకురావాలంటే పరిపాలన విభాగం హైయెస్ట్ అని మనకు ఆలు నేర్పిస్తూ లాస్ట్కి ఈ పరిపాలన విభాగానికి తీసుకొచ్చారు. రేపు రాబోయే రోజుల్లో మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా pyramid పార్టీ యొక్క అవగాహన సదస్సులే పెడతాము. ధ్యాన ప్రచారం ఎప్పుడు ఎలా చేశాము, ర్యాలీలు ఎలా ఎలా చేశాము, ఇంకా సప్తాహాలని ఎలా చేశాము, కార్యక్రమం శాకాహార ర్యాలీలు ఎలా చేశాము. ఇప్పుడు రాబోయే రోజుల్లో మొత్తం pyramid పార్టీ యొక్క అవగాహన సదస్సులే నడుస్తుంటాయి, pyramid పార్టీ ర్యాలీలే నడుస్తుంటాయి, pyramid పార్టీ గురించే డిస్కషన్ నడుస్తుంటుంది. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి గ్రామ పంచాయతీ నుంచి కూడా నెక్స్ట్ ఎలక్షన్లలో కూడా మనం పార్టిసిపేట్ చేయడం వల్ల ఒక గ్రామంలో ఒక వార్డులో ఒక pyramid పార్టీ నుంచి గెలిచినా కూడా ఆ వార్డు మొత్తము ఒక ధ్యాన కార్యక్రమం వైబ్రేషన్ ఉంటుంది. ఆ ఊర్లో ఒక pyramid వస్తుంది, ఆయన బడ్జెట్ నుంచి ఒక pyramid ఒక pyramid రాబోతుంది ఒక గ్రామంలో. అంటే ఒక గ్రామ స్థాయి నుంచి ఒక వార్డ్ మెంబర్ నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా మనం పరిపాలన చేస్తున్నప్పుడు ఇంకొకరికి ఓటు వేయడం వల్ల ఆయన చేసే కర్మలు మొత్తం మనం అనుభవిస్తుంటాం. ఒక ఎమ్మెల్యేకి మనం తెలియకుండా ఇంతకుముందు ఓటేసినప్పుడు ఆయన ఎన్ని విధాలుగా కర్మలు చేశాడో దానికి మనం కూడా సాక్షులుగా మనం సంతకం పెడుతున్నట్టు. అంటే ప్రజల తరపున మనం dhyanam నేర్పిస్తున్నాము అంటే నీ ఓటు నువ్వు వేసుకోవాలంటే ఎలాంటి వ్యక్తికి వేసుకుంటావు అంటే ప్రతి వ్యక్తి కూడా కొనే ప్రతి పైసా కూడా గవర్నమెంట్కి ఆయన ట్యాక్స్ రూపంలో ప్రతి పైసా కడుతున్నాడు. అంటే అక్కడ డెవలప్మెంట్ కోసం, అక్కడ నువ్వు జీవిస్తున్న దానికోసము డెవలప్మెంట్ కోసం నీ ప్రతి రూపాయి ప్రతి పైసా ఖర్చు పెడుతున్నావు. మరి అలా ఏ విధంగా ఖర్చు పెట్టాలి? ఒక ధర్మబద్ధంగా ఖర్చు పెట్టాలి, ఒక సత్యం కోసమే ఖర్చు పెట్టాలి. మరి ఆ విభాగానికి అర్హులు ఎవరంటే ఆత్మజ్ఞానులే అర్హులు ఆ పరిపాలనకు. కాబట్టి ఆత్మజ్ఞానులే పరిపాలన, సరైన పాలనని దూరదృష్టి చూసి మనకు ఏమీ తెలియకుండానే pyramid పార్టీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మనకు రంగంలోకి దించారు. అసలు విషయం ఏంటిదంటే ప్రజలకు మనము ఈ పరిపాలన విభాగంలో అత్యంత శక్తివంతంగా ఇవన్నీ ఆదర్శవంతంగా తీర్చిదిద్ది మనల్ని సమాజానికి పంపించారు. కాబట్టి మనము ప్రజలకి ఏ విధంగా అయినా సరే ప్రజలకు చెప్పాలి, నువ్వు వేసే ప్రతి ఓటు కూడా ఆ ఎమ్మెల్యే గారు చేసే ప్రతి పనికి నువ్వు కర్మ కర్మ బాధ్యుడివే. ఇప్పుడు రోడ్లు బాగలేవు అంటే కారణం ఎవరు? నువ్వే ఓటు వేసావు, నువ్వే ఎంకరేజ్ చేసావు, దానికి ఎవరు అనుభవించాలి? కర్మ నువ్వే. అదే pyramid పార్టీ నుంచి నామినేషన్ వేసిన తర్వాత pyramid పార్టీకి ఎప్పుడైతే ఓటేస్తారో ఆయన యొక్క ధర్మబద్ధమైన కార్యక్రమానికి, సత్యంగా చేసే పనులకు ఆయన కూడా సపోర్టు దొరికినట్టే, ఆయన కూడా ప్రశాంతంగా ఉంటాడు. నేను pyramid పార్టీకి నేను ఓటు వేశానన్న హ్యాపీగా ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్న సభ్యులైనా సరే నీ కోసం నువ్వు ఓటేస్తున్నావు, నీ అనుభవం కోసం నువ్వు ఓటేస్తున్నావు, నీ యొక్క ఉన్నత ఎదుగుదల కోసం నువ్వు ఓటే ఓటేస్తున్నావు. కాబట్టి మనం ప్రజలకు ఈ అవగాహన కల్పించాలి. నువ్వు చేసే ప్రతి పని కూడా నీ కర్మ సిద్ధాంతము. కాబట్టి నువ్వు pyramid పార్టీకి ఓటేయాలి, ఓటేయండి. ధ్యానుల పార్టీ ఇది, శాకాహారుల పార్టీ, ఆత్మజ్ఞానుల పార్టీ. దీని గురించి అవగాహన కల్పించాలి. ఒక పార్టీకి గ్రామ స్థాయిలో గల్లి గల్లీలలో ఎంత అవగాహన ఉంటుందో వాళ్ళు అర్థం చేసుకుంటే, ఒక్కసారి అర్థం చేసుకున్నంటే జీవితాంతం మన వెన్నంటూ ఉంటారు. కాబట్టి ఆ అవగాహన కల్పించడం కోసమే భూమి మీదకి వచ్చింది pyramid పార్టీ. ఇప్పుడు కొంత మా తెలంగాణలో ఒక పర్సన్ ఎంపీ సీటు కావాలని గత ఎమ్మెల్యే ఎలక్షన్ అయిన తప్ప నుంచి నాకు ఎంపీ వేయాలని ఉంది, ఎంపీ వేయాలని ఉంది, నాకే కేటాయించండి అని ఎలాగైతే అన్నారో, రాబోయే రోజుల్లో కూడా pyramid పార్టీ యొక్క ఈ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, గ్రామస్థాయిలు కానీ, మున్సిపల్ కానీ అలాంటి దాంట్లో సీట్లు కేటాయించాలంటే కూడా కాంపిటీషన్ పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పరిపాలన చేస్తుంది ఆధ్యాత్మికవేత్తలు. ఒక ఆదిత్య యోగి కానీ, నరేంద్ర మోడీ కానీ, మొన్న ఒక స్వామీజీ రాజస్థాన్లోనో ఎక్కడో ఒక స్వామీజీ గెలిచారు. ఆయన గెలిచిన ఎంబటే ఎమ్మెల్యేగా ఇక్కడ చికెన్ సెంటర్ ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఇక్కడ మటన్ సెంటర్ ఎవరు పర్మిషన్ ఇచ్చారని మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ ఆఫీసర్కి, కమిషనర్కి ఫోన్ చేసి ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఎన్ని పర్మిషన్లు ఉన్నాయి, నాకు ఎంబటే డీటెయిల్స్ కావాలని చెప్పి ఎమ్మెల్యే గారు ఒక స్వామీజీ అక్కడి నుండి ఫోన్ చేశారు. అంటే ఆయన స్వామీజీ రూపంలో ఉన్నారు, కానీ ఏ డ్రెస్ కోడ్ లేకుండా, ఎలాంటి స్వామి వేషాలు లేకుండా సహజంగా జీవిస్తున్న వాళ్ళు pyramid పార్టీ అభ్యర్థులు, pyramid మాస్టర్లు. ఇప్పుడు మనం ఇలా సహజంగా ఉన్నాం, కానీ ప్రజల్లోకి వెళ్తే ఎంతో ఉన్నతంగా మాట్లాడతాం. మనకు ఆ ఎలక్షన్లో వాకిన్ సిస్టమ్ కూడా చాలా జరుగుతుంటుంది. మీరు కాదు ప్రచారం చేసేది, మీ రూపంలో ఎంతోమంది ఉన్నతలోక మాస్టర్స్ మీ ద్వారా ప్రచారం చేపిస్తారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రెండు చోట్ల నామినేషన్ వేసిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా నేను మా ఊర్లో ప్రచారం చేసి తర్వాత గుడివాడలకు ప్రచారంకి వచ్చాను. ఆ తర్వాత అవకాశం ఉండి బొంబాయి కూడా ప్రచారంకి వెళ్ళాను. అదే టూ థౌజండ్ నైన్లో ఎంపీ ప్రచారానికి బొంబాయి కూడా వెళ్ళాను. ఆ తర్వాత పాండిచ్చేరి కూడా రావాలంటే అక్కడ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అన్ని విభాగాలుగా ఇక్కడ ప్రాంతంలో ఈ డేట్లలో జరగాలి, ఇప్పుడు ఈ ఈ డేట్లలో జరగాలని చెప్పి మొత్తం భారతదేశము డివైడ్ చేస్తారు డేట్స్. అట్లనే పాండిచ్చేరిలో కూడా ఏజెంట్గా ఉంటూ కూడా ఇరవై ఐదు రోజులు పనిచేశాను అంటే అనుభవం వచ్చింది. నువ్వు ఎంపీగా నామినేషన్ అప్పుడు ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలాంటి రూల్స్ ఉంటాయి, ఎలా మనం చెయ్యాలనేది ప్రతిదీ కూడా నేర్చుకుంటుంటాం మనం. అక్కడ ఆఫీస్లో కూడా వర్క్ ఎలా ఉంటుంది, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ విభాగాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ నేర్చుకోవడం కోసము ప్రజల దగ్గర కూడా మనం ఏ విధంగా పరిపాలన చేయాలి అనేది పూర్తి అవగాహనతో మనం నేర్చుకుంటూ ప్రజలకు దగ్గర అవుతుంటాం. చివరికి ఒక అత్యంత శక్తివంతంగా ఈ భూమండలాన్ని తీర్చిదిద్దే పార్టీ pyramid పార్టీ.